నమస్తే, welcome to health zone. మన శరీరం ఆరోగ్యంగా ఉండాలంటే మంచి ఆహారం, కావలసినంత వ్యాయామం అవసరమని అందరికీ తెలుసు. కానీ మరి ఆ ఆరోగ్యానికి మూలమైన విటమిన్ల గురించి మనకెంతమందికి తెలుసు? ప్రస్తుతం ఉన్న జీవనశైలిలో అందరినీ వేధిస్తున్న కామన్ సమస్య vitamin D and vitamin B12 లోపాలు. మరి లోపాలు అసలు ఎందుకు వస్తాయి? ఇవి అసలు మన శరీరానికి ఎంతవరకు ఉపయోగపడతాయి? ఇలాంటి విషయాలు మాట్లాడటానికి మనతో పాటు ఉన్నారు డాక్టర్ హిరణ్ రెడ్డి, గ్లెనిగల్ ఫోర్టీస్ లక్డికాపూల్ నుంచి. సార్తో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్ చెప్పండి, అసలు విటమిన్ డి లోపాలు ఎందుకు వస్తున్నాయి సార్?
అంటే మోస్ట్ కామన్గా మనకు పౌష్టికాహార లోపంతో వస్తుంది and lack of sunlight exposure. Vitamin D లోపం వచ్చేసి lack of sunlight exposure. Generally ఈ విటమిన్ డి ఉత్పత్తి అయ్యేది బాగా ఫస్ట్ స్టేజ్, సెకండ్ స్టేజ్ అని ఉంటుంది ఈ విటమిన్ డిలో. సో మనకు సన్లైట్ మన చర్మం మీద పడ్డ తర్వాత మన చర్మం నుంచి మనకు విటమిన్ డి 25 హైడ్రాక్సీ కోలికాల్సిఫెరాల్ అని ఫస్ట్ ఒక లవణాంశం రిలీజ్ అవుతుంది. సో అది మళ్ళీ మనకు ఈ కిడ్నీకి వెళ్ళి అది మనకు సెకండరీ ఆక్సిడేషన్ జరిగిన తర్వాత then మనకు ఏదైతే కోలికాల్సిఫెరాల్ ఉంటుందో అది రిలీజ్ అవుతుంది. Active form of vitamin D cholecalciferol అంటాము. So lack of sunlight exposure is the most common cause. And కొన్నిసార్లు మనకు ఈ very strict vegetarian diet or vegan diet, మనకు ఈ విటమిన్ డి ఉత్పత్తి కావడానికి మన బాడీలో ముడి సరుకు వచ్చేసి కొలెస్ట్రాల్ అన్నట్టు. సో ఎవరైతే బాగా strict vegan diets or totally మనకు ఫ్యాట్స్ తినరో, అంటే హెల్దీ ఫ్యాట్స్ ఎవరైతే తీసుకోరో వాళ్ళల్లో కూడా మనకు విటమిన్ డి డెఫిషియన్సీ చూస్తాం.
ఓకే, అయితే ఈ విటమిన్ డి అనేది శరీరానికి ఎలా ఉపయోగపడుతుంది సార్?
విటమిన్ డి బాగా కామన్గా మనకు అంటే సింపుల్ భాషలో చెప్పాలంటే ఇప్పుడు మనకు పోస్ట్ మ్యాన్ చేసే జాబ్ లాగా, ఇప్పుడు ఎవరో మనకు లెటర్ రాస్తే ఆ లెటర్ మన ఇంటికి రావడానికి ఎట్లయితే పోస్ట్ మ్యాన్ మనకు మధ్యలో మీడియేటర్గా పనిచేస్తాడో, మన బాడీలో మనం తినే ఆహారంలో ఏదైతే కాల్షియం ఉంటుందో ఆ కాల్షియంని మన బోన్స్కి చేరవేయడానికి చేసే ఆ పోస్ట్ మ్యాన్ జాబ్ వచ్చేసి మనకు విటమిన్ డి చేస్తుంది. సో ఆ విటమిన్ డి రావడం వల్ల మనకేమవుతున్నది, లోపం ఉంటే కాల్షియం అంటే బొక్కలలో మనకు ఆస్టియోమలేషియా అంటాం, అంటే ఆస్టియోపోరోసిస్. సో మనకు ఈ బొక్కలు వీక్గా అవ్వడము. అండ్ ఈ విటమిన్ డిది మేజర్ రోల్ వచ్చేసి మనకి ఇమ్యూన్ సిస్టంలో కూడా ఉంటుంది. సో ఏదైతే మనకు immune functioning normally T helper cells లేదా మనకు CD4 cells అని ఉంటాయి. సో మన క్రిమిసంహారక శక్తిని మనం డెవలప్ చేసుకునేది బీటీ మెమరీ తోటి డెవలప్ చేసుకుంటాం. సో అంటే ఎగ్జాంపుల్, ఇప్పుడు మనకు చిన్నప్పుడు ఎప్పుడో చికెన్ పాక్స్ వస్తే మళ్ళీ లైఫ్లో ఎప్పుడు చికెన్ పాక్స్ రాదని చెప్తాం కదా, అట్లే మనకు ఈ కోవిడ్ వస్తే మనకు సెకండరీ హర్డ్ ఇమ్యూనిటీ వచ్చింది అని అంటాం. సో ఆ ఇమ్యూన్ మెమరీ అనేది మనకు ఈ సెల్స్లో మెయింటైన్ అవుతుంది. సో ఈ సెల్స్ మన బాడీలో బెటర్గా ఫంక్షన్ కావడానికి అండ్ వాటి గ్రోత్ అప్పుడు, అంటే మనం చిన్నగా ఉన్నప్పుడు, మనము అమ్మ అంటే ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు మనకి ఏదైతే ఆ టైంలో మనకు జరిగే ఇమ్యూన్ డెవలప్మెంట్లో విటమిన్ డి రోల్ అనేది చాలా ఇంపార్టెంట్గా ప్లే చేస్తుంది.
ఓకే. అయితే ఇప్పుడు చాలామంది ఎముకలు నొప్పిగా ఉన్నాయి, కాళ్ళు నొప్పులు వస్తున్నాయి అని అంటుంటారు. సో ఈ విటమిన్ డి లోపం అనేది ఎముకలపై కూడా దాని ప్రభావం ఉంటుందా సార్?
అంతే అండి. ఎముకలు అంటే గట్టిపడాలంటే ఫస్ట్ కాల్షియం ఉండాలి. సో కాల్షియం మనం ఎముకలోకి వెళ్ళాలి అంటే మనకు విటమిన్ డి లెవెల్స్ అనేటివి ఆప్టిమల్గా ఉండాలి బాడీలో. సో ఆ రోల్ ఉంటుంది విటమిన్ డిది. అండ్ మినరల్ కాంప్లెక్స్, మనకు బాడీలో ఉండే బోన్స్ అన్నీ కాల్షియం కార్బోనేట్ అని ఆ మినరల్ కాంప్లెక్స్ తోటి ఉంటాయి. సో ఆ దాంట్లో కాల్షియం అనేది Ca2+ డినామినేషన్లో ఉంటుంది. సో అది మనకు ఫుడ్లో కానీ వీటిలలో వచ్చే ఫామ్ని మన ఈ బోన్స్కి చేరవేయడంలో విటమిన్ డిది మోస్ట్ ఇంపార్టెంట్ రోల్ ఉంటుంది. సో ఎవరికైతే విటమిన్ డి లోపం ఉంటుందో వాళ్ళకి బోన్ రిలేటెడ్ ఇష్యూస్ చాలా కామన్గా చూస్తాం.
ఈ జనరలీ అంటే విటమిన్ డి లోపాల వల్ల వచ్చే సమస్యలు పిల్లలకు కానీ, పెద్దవాళ్ళకి కానీ, వృద్ధులకు కానీ ఏజ్ అంటే ఏజ్ క్రైటీరియాని బట్టి ఏదైనా సమస్యల్లో తేడాలు ఉంటాయా, లేకపోతే అందరికీ కామన్గా ఒకటేలా ఉంటాయా?
మోస్ట్లీ సేమ్ ఉంటాయి. కాకుంటే మనకు ఈ ఎర్లీ డెవలప్మెంట్ స్టేజ్ అంటే చిన్న పిల్లల్లో ఏమవుతుంది అంటే విటమిన్ డి లోపంతో మనకు వచ్చే ప్రాబ్లమ్ని మనము రికెట్స్ అంటాం. రికెట్స్ అంటే మనకు ఈ నార్మల్ మోకాళ్ళు ఈ సపరేట్గా ఉండకుండా ఈ మోకాళ్ళు జాయిన్ అయిపోవడం, నాక్ నీస్ అంటారు. సో అది రికెట్స్ అంటాము. సో అది పిల్లలలో లెస్ దాన్ 8 ఇయర్స్లో ఒకవేళ విటమిన్ డి లోపం చాలా ఉంటే వాళ్ళకి వస్తుంది. అండ్ ఆ చేంజ్ అనేది రెస్ట్ ఆఫ్ the life ఉంటుంది. సో అది రివర్సబుల్ చేంజ్ కాదు. అండ్ రెండోది వచ్చేసి మనకు ఆ విటమిన్ డి లోపం వల్ల వాళ్ళది రిబ్ కేజ్ అన్నది మనకు కరెక్ట్గా డెవలప్ అవ్వదు. సో ఆ రిబ్ కేజ్ కరెక్ట్గా డెవలప్ అవ్వకపోవడం వల్ల వాళ్ళు ఎక్కువ మటుకు మనకు శ్వాసకోశకు సంబంధించిన ప్రాబ్లమ్స్కి లోన్ అవుతూ ఉంటారు. అది కాకుండా మనకు after the age of 10 till say ఒక 30 or 35 years age గ్రూప్లో చూసుకుంటే మనకు ఫర్టిలిటీ ఆస్పెక్ట్ ఇన్ఫ్లుయెన్స్ చేసేది బాగా కామన్గా విటమిన్ డి ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. And at the same time మనకు ఈ విటమిన్ డి ఇప్పుడు మనకు ఈ ఫ్యామిలీ హిస్టరీ ఆఫ్ డయాబెటీస్ ఇట్లాంటివి ఉంటే విటమిన్ డి చాలా వాటిలలో మనకు కోఫ్యాక్టర్ లాగా పనిచేస్తుంది. సో ఆ కోఫ్యాక్టర్ దాంతో ఏమవుతుందంటే ఎవరికైతే సివియర్ విటమిన్ డి లోపం ఉంటుందో వాళ్ళకి ఈ డయాబెటీస్ ఇట్లాంటి లైఫ్ స్టైల్ ఓరియంటెడ్ డిసీజ్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో అది.
అయితే మామూలుగా విటమిన్ డి డెఫిషియన్సీ ఉన్న వాళ్ళని చాలామందిని సన్లైట్లో ఉండమని చెప్తారు. అసలు ఈ సూర్యకాంతిలో విటమిన్ డి ఎలా తయారవుతుంది?
అదే అండి, అంటే మనకి యూవీ రేడిస్ సూర్యకాంతిలో ఉండేసి యూవీ రేస్ అని ఉంటాయి. ఆ యూవీ రేస్ మనం చర్మం మీద పడ్డప్పుడు మన చర్మం ఏం చేస్తుంది అంటే మనకు ఈ కొలికాల్సిఫెరాల్ ఉత్పత్తి చేయడానికి సిగ్నల్ అనేది స్టార్ట్ అవుతుంది. సో దాంతో మన చర్మం కింది భాగంలో ఉన్న లివర్ కానీ ఇవి కానీ అది కొలెస్ట్రాల్ ఉత్పత్తి చేసి ఆ కొలెస్ట్రాల్ నుంచి మనకు మళ్ళీ ఆ 25 OHD అంటాము. సో అది మన కిడ్నీకి వెళ్ళి కిడ్నీ నుంచి మనకు విటమిన్ డి ఉత్పత్తి అనేది స్టార్ట్ అవుతుంది. అండ్ సన్లైట్ కూడా జనరల్లీ మనకి ఏంటి అంటే ఏవైతే ఈ ట్యాండ్ ఏరియాస్ ఉంటాయో, అంటే మనం నార్మల్లీ నేను రోజు బైక్ మీద వెళ్తున్నాను ఆర్ నేను రోజు కమ్యూట్కి నేను సన్లైట్లోనే ఉంటున్నాను అంటే ఆ సన్లైట్ అనేది అంటే మన బాడీ సర్ఫేస్ ఏరియాలో మనకు ఏదైతే ఈ డార్సల్ సైడ్ ఉంటుందో ఇది జనరేట్ చేయదు. ఇది ఫేస్, ఇది విటమిన్ డి ఎక్కువ జనరేట్ చేయదు ఈ part of the skin. Generally the ఈ ఫ్రంటల్ ఏరియా అంటే మన chest area or back area ఎక్కువ మటుకు మనకు ఈ విటమిన్ డి ఉత్పత్తి జనరేట్ చేస్తుంది. సో ఆ సన్లైట్లో కూర్చున్నప్పుడు కూడా సో ఈ ఏరియాలో మనకు సన్లైట్ పడేలాగా కూర్చోవడం బెటర్.
ఓకే. సో సన్లైట్లో ఉండమని చెప్పినప్పుడు ఎంతసేపు జనరల్గా సన్లైట్లో ఉంటే సరిపోతుంది?
డైలీ అంటే approximately 10 to 15 minutes of intense sunlight is enough.
Okay. అయితే మనం తీసుకునే ఫుడ్ ద్వారా విటమిన్ డిని పొందొచ్చా? అలా ఏమైనా ఛాన్సెస్ ఉన్నాయా?
తీసుకునే దాంట్లో మోస్ట్లీ నాన్ వెజిటేరియనే ఉంటుంది ఈ విటమిన్ డి ఉత్పత్తి చేసేటివి. జనరల్లీ మనకు ఈ ఫ్యాట్ బాగా లావు ఉండే ఫిష్ కానీ, లేకపోతే ఫిష్ ఆయిల్స్ కానీ, లేకపోతే ప్రాన్స్లో కానీ, బీఫ్లో కానీ, లేకపోతే మనకు రెడ్ మీట్లో కానీ, లేకపోతే ఎగ్లో కానీ, వీటిలలో మనకు చీజ్లో కానీ విటమిన్ డి అనేది విటమిన్ డికి ఏదైతే ముడి సరుకు అవసరమో అది అందులో ఉంటుంది. వెజిటేరియన్ సోర్సెస్ వచ్చి ఫ్లాక్స్ సీడ్ అంటాము, అవిసె గింజలు అంటారు. సో ఫ్లాక్స్ సీడ్లో కొంచెం ట్రేస్ అమౌంట్ మటుకు దాంట్లో ఉంటుంది. అండ్ వెజిటేరియన్స్కి వచ్చేసి మనకు ఏదైతే healthy fats like olive oil కావచ్చు, లేకపోతే డ్రై ఫ్రూట్స్ కావచ్చు, ఇట్లాంటివి తినడం వల్ల వీటిని మన బాడీ వన్స్ డైజెస్ట్ చేసుకున్న తర్వాత దాంట్లో ఉన్న ఆయిల్స్ని అది విటమిన్ డిగా కన్వర్ట్ చేసుకునే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే అండి. అయితే ఏ విటమిన్ అయినా మనకి ఎక్కువ పాళ్ళలో ఉన్నా కష్టమే అంటారు కదా! సో అలా విటమిన్ డి కనుక ఒంట్లో ఎక్కువైతే దానివల్ల వచ్చే సమస్యలు ఏంటి?
అది హైపర్ విటమినోసిస్ డి అంటాం దాన్ని. సో ఆ హైపర్ విటమినోసిస్ డి మనకు ఒకవేళ విటమిన్ డి మోర్ దాన్ 100 ఉంటే బాగా కామన్గా టాక్సిటీ చూస్తాం. ఆ టాక్సిటీ వల్ల మనకు జనరల్లీ నరాలు ఎఫెక్ట్ అవ్వడము, నరాలకు సంబంధించిన వీక్నెస్ రావడము ఇట్లాంటివి చూస్తామండి.
ఓకే. సో B12 డెఫిషియన్సీతో కూడా చాలామంది ఇబ్బంది పడుతుంటారు. దీనివల్ల ఎలాంటి సమస్యలు వస్తాయంటారు?
B12 deficiency వల్ల జనరల్లీ మనకు గిడ్డినెస్ రావడము, లేకపోతే మనకు తరచుగా మనకు ఈ కాళ్ళు చేతులు తిమ్మిరి రావడము, లేదా రిఫ్లెక్సెస్ స్లో అయిపోవడము, లేదా మనకు ఈ బాగా నడుస్తూ ఉంటే ఆయాసంలాగా అనిపించడము, ఇవన్నీ B12కి సంబంధించిన కాంప్లికేషన్స్. B12 తోటి కొంతమంది అనీమిక్గా కూడా అవుతారు, అనీమియా కూడా ఉంటుంది B12 వల్ల.
ఓకే. సో డి అండ్ B12తో పాటు ఏ అండ్ సి కూడా ఇంపార్టెంట్ విటమిన్స్ అని అంటారు. సో ఏ లోపించడం వల్ల ఎలాంటి ఇబ్బందులు వస్తాయి?
ఏ మనకు ఐకి సంబంధించి మన ఐ హెల్త్ని వీటిని మేజర్లీ మన రెటీనా డెవలప్మెంట్ కానీ, రెటీనాలో ఉండే మ్యాక్యులా అని ఉంటుంది, most functional part of macula.
retina. So అది దాని డెవలప్మెంట్ గురించి మనకు విటమిన్ ఏ అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ విటమిన్ ఏ ఇంకొకటి ఏంటి, అది ఏం చేస్తుంది అంటే మ్యూకోజల్ ఇంటిగ్రిటీ, మన బాడీలో ఉండే మ్యూకస్ మెంబ్రెయిన్ ఇంటిగ్రిటీ, మన స్కిన్ కావచ్చు, మన లిప్స్ కావచ్చు, మన మౌత్లో ఉండే మ్యూకస్ మెంబ్రెయిన్, మన పేగులలో ఉండే మ్యూకస్ మెంబ్రెయిన్, వీటిని హెల్తీగా ఉంచడంలో విటమిన్ ఏ రోల్ ఉంటుంది.
ఓకే. సో నర్వస్ సిస్టమ్కి B12 vitamin important అని చెప్తుంటారు కదా. సో నరాల బలహీనత ఇలాంటి వ్యాధులకు B12 ఎంతవరకు కారణమవుతుంది?
B12 మనకేం చేస్తుందంటే normally it nurtures the nervous system. అంటే మనకు డెవలప్మెంట్ స్టేజ్ నుంచి B12 ఏం చేస్తుంది అంటే నరాలు డెవలప్ అయినప్పుడు వాటి పైన ఉండే మైలిన్ షీత్ లేయర్ అంటాం, నరాల పైన మైలిన్ షీత్ అని ఉంటుంది. సో దాని డెవలప్మెంట్ కరెక్ట్గా ఉందా లేదా అన్నది మనకు B12 vitamin తోటి ఉంటుంది. సో ఎవరికైతే B12 లోపిస్తుందో వాళ్ళకి ఏమవుతుంది, మనకు నరాలకు సంబంధించిన ప్రాబ్లమ్స్ బాగా కామన్గా వస్తుంది. పర్సెప్షన్, ప్రోప్రియోసెప్షన్, పర్సెప్షన్ అంటే మనకు ఈ బాగా కామన్గా ఇప్పుడు తిమ్మిర్లలాగా అనిపించడము, లేదా మనకు వీక్నెస్ లాగా అనిపించడం, మజిల్ క్రాంప్స్ లాగా అనిపించడము. అండ్ సివియర్గా విటమిన్ B12 బాగా తక్కువ ఉన్న వాళ్ళకి బాగా కామన్గా మనం వెరీ స్ట్రిక్ట్ వెజిటేరియన్స్లో చూస్తాము. ఈ B12 బాగా తక్కువ ఉంటే వాళ్ళకి కాలక్రమేణా మనకు బ్లడ్ కూడా తగ్గుతూ ఉంటుంది. ఆ బ్లడ్ ఎందుకు తగ్గుతుంటుంది హెచ్బి అంటే ఆ సెల్ ని డెవలప్మెంటల్ స్టేజ్లో సెల్కి నర్చర్ చేసేది B12. So ఆ B12 లోపించడం వల్ల మనకు డిఎన్ఏలోనే కొన్ని చేంజెస్ జరుగుతాయి. అండ్ కొన్ని క్యాన్సర్స్ కూడా మనకు B12 ఎవరికైతే సివియర్గా తక్కువ ఉంటుందో వాళ్ళకి సర్టెన్ ఇప్పుడు గ్యాస్ట్రిక్ క్యాన్సర్ కానీ, లేకపోతే మనకు చర్మంకి సంబంధించిన క్యాన్సర్స్ కానీ, నరాలకు సంబంధించిన క్యాన్సర్స్ ఆ క్రానిక్గా ఎవరికైతే B12 తక్కువ ఉంటుందో వాళ్ళకి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ అని కూడా కొన్ని ఈ ట్రయల్స్లో చూస్తాం.
ఓకే. అయితే ప్యూర్ వెజిటేరియన్స్లోనే ఎక్కువగా B12 deficiency cases చూస్తుంటాం. ఎందుకు సార్? అంటే వాళ్ళు తీసుకునే ఫుడ్లో B12 తక్కువగా ఉండటం వల్ల, లేకపోతే B12 rich foods వాళ్ళు తీసుకోకపోవటం వల్ల?
జనరల్లీ అంటే మనకు తీసుకునే సోర్సెస్లో ఒకటి వచ్చేసి మనకు బయోసిమిలర్ are మనము చెప్పేసి ఇది ఏమంటాము యానిమల్ ఫామ్ అంటాము. ఇంకొకటి వచ్చేసి మనము నాన్ యానిమల్ ఫామ్ అంటాం. సో ఏదైతే నాన్ వెజిటేరియన్స్ తీసుకునే వాళ్ళు ఎక్కువ మటుకు మనకు బయోసిమిలర్ ఫామ్ ఉంటుంది. అంటే యానిమల్ సోర్స్లో అరుగుదల చాలా ఈజీగా అవుతుంది. అండ్ ఈ B12 అరగాలి అంటే ఫస్ట్ మనకు ఈ పొట్టలో ఇంట్రిన్సిక్ ఫ్యాక్టర్ అని ఒక ఫ్యాక్టర్ ఉత్పత్తి రావాలి. సో మనం ఎంత B12 rich food తిన్నా ఆ ఇంట్రిన్సిక్ ఫ్యాక్టర్ కరెక్ట్గా లేదు అంటే అది అరగదు. సో ఈ వెజిటేరియన్స్లో ఏమవుతుంది అంటే first of all quality of B12 అనేది బాగా ఇన్ఫీరియర్ క్వాలిటీ ఉంటుంది వెజిటేరియన్ ఫుడ్లో. సెకండ్ థింగ్ ఏమవుతుంది, ఆ ఇన్ఫీరియర్ క్వాలిటీ తోటి ఉన్న B12 మనం తిన్న తర్వాత మనకు బయో అవైలబిలిటీ అంటాం. అంటే తిన్న తర్వాత మన బాడీకి ఎంత మేరకు B12 ఉంది ఆర్ మనది ఎంత అబ్జార్బ్ చేసుకుంటుంది అన్నది, అది మనకి ఇంట్రిన్సిక్ ఫ్యాక్టర్ డిపెండెంట్ అవ్వడం వల్ల కొంచెము వెజిటేరియన్స్లో B12 absorption కొంచెం తక్కువ ఉంటుంది.
సో ఈ డెఫిషియన్సీ వచ్చిన వాళ్ళకి కొంతమందికి ఇంజెక్షన్ సజెస్ట్ చేస్తారు. సో ఎంత స్టేజ్కి వెళ్ళినప్పుడు ఇంజెక్షన్స్ అవసరం పడతాయి సార్?
జనరల్లీ లెస్ దాన్ మనకు 80 are less than 120 అలా ఉంటే మనకు ఇంజెక్షన్ పెడతాం. జనరల్లీ క్లోనార్ ప్లస్ are మియాక్సాన్ ప్లస్ అని ఇంజెక్షన్స్ ఉంటాయి. అది weekly once or once in every 2 weeks అట్లా పెడతాం, డిపెండింగ్ అపాన్ the requirement. ఇప్పుడు పేషెంట్కి ఒకవేళ బాగా అరికాళ్ళ మంటలు లేకపోతే తిమ్మిర్లు ఇలా ఉండి మనకి రిపోర్ట్లో ఒకవేళ B12 అనేది లెస్ దాన్ 80 అలా ఉంటే వాళ్ళకి వీక్లీ వన్స్ తీసుకోమని చెప్తాం, on top of it if is a vegetarian. ఒకవేళ నాన్ వెజిటేరియన్ ఉండి B12 levels almost close to 80 అట్లా ఉంటే వాళ్ళకి డైటరీ కౌన్సిలింగ్, ఇప్పుడు ఏ ఆహారాలలో ఇప్పుడు B12 ఎక్కువ ఉంటుంది, ఆ ఆహారాలు రెగ్యులర్గా తీసుకోమని చెప్పుకుంటూ వాళ్ళకి ఏం చేస్తామంటే ఈ డోసింగ్ ప్యాటర్న్ అనేది కొంచెం ఆప్టిమల్గా ఒక 4 వీక్స్ అలా తీసుకోండి అన్నట్టు చెప్తాం.
ఓకే. అయితే న్యూరల్ హెల్త్కి కూడా B12 చాలా ఇంపార్టెంట్. సో దీని ఎఫెక్ట్ అనేది మానసిక లైక్ హెల్త్ మీద కూడా దీని ప్రభావం ఉంటుందా?
అంతే కదండి. ఇప్పుడు B12 ఒకవేళ కరెక్ట్గా మనకు లేకపోవడం వల్ల వన్ రిఫ్లెక్సెస్ అన్నీ స్లో అయిపోతాయి. సో నార్మల్గా వాళ్ళు ఏదైతే యాక్టివ్గా పని చేసుకోవాలనుకుంటారో అది చేసుకోలేరు. అండ్ B12 లో అవ్వడం వల్ల వాళ్ళకి ఏంటి అంటే గుండె పై పొరలల్లో కొంచెం వాటర్ లాగా జమ అయ్యి పెరికార్డియల్ ఎఫ్యూజన్ అని వస్తుంది. సో తద్వారా వాళ్ళకి ఏమవుతుంది, మనకు కొంచెం నడిచిన ఆయాసం రావడము అండ్ సో వాళ్ళు వర్క్ అనేది కాంపిటెన్స్ అనేది తగ్గిపోతుంది.
ఓకే.
సో దానివల్ల వాళ్ళు they go into depression. ఆ డిప్రెషను లేకపోతే ఏమంటాం ఇన్ఫీరియర్గా ఫీల్ అవ్వడము, సో ఈ టైప్ ఛాన్సెస్ ఉంటాయి.
సో దీర్ఘకాలికంగా కూడా ఈ విటమిన్ డెఫిషియన్సీస్ వల్ల ఏదైనా సమస్యలు తలెత్తే ఛాన్స్ ఉంటుందా?
డెఫినెట్లీ. అంటే దీర్ఘకాలిక ఇప్పుడు మనం డిస్కస్ చేసుకున్నదంతా కూడా మనకు ఈ కొంచెము ఈ డెఫిషియన్సీ వస్తే ఏవైతే సిమ్టమ్స్ వస్తాయో అవి చూసుకున్నాము. చాలా లాంగ్ ప్రొలాంగ్డ్ ఇల్నెస్ లాగా ఇట్లా ఉంటే ఏమవుతుంది అంటే అవి మన క్రిమిసంహారక శక్తి మీద బాగా సివియర్ ఇంపాక్ట్ అనేది కాజ్ చేస్తుంది. దానివల్ల మనకి ఇమ్యూనిటీ తగ్గడం వల్ల you are subjected to each and every disease. క్యాన్సర్తో common కోల్డ్తో మొదలు పెడితే క్యాన్సర్ వరకు ఈచ్ అండ్ ఎవ్రీ ప్రాబ్లం అనేది బాగా ఈజీగా ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే. అయితే కళ్ళ ఆరోగ్యానికి మామూలుగా ఏ ఎక్కువ ఇంపార్టెంట్, విటమిన్ ఏ ఇంపార్టెంట్ అని చెప్తుంటారు. సో విటమిన్ ఏతో పాటు ఇంకా ఏమైనా విటమిన్స్ కళ్ళ ఆరోగ్యాన్ని మెరుగుపరచగలవా?
విటమిన్ సి ఉంటుంది మనకు, అండ్ విటమిన్ ఈ కూడా మనకు రోల్ ప్లే చేస్తుంది మనకు I హెల్త్లో.
ఓకే. సో కంపారిటివ్లీ మనకి కళ్ళ ఆరోగ్యానికి
ప్రిడామినెంట్గా మనకు విటమిన్ ఏనే ఉంటుంది. అంటే మనకు ఏవైతే మనకు నైట్ బ్లైండ్నెస్ అంటాం కదా, సో నైట్ బ్లైండ్నెస్ ఇప్పుడు కొంతమందికి మనకు జిరాఫ్థాల్మియా అంటాం. అంటే ఈ చీకటి రాగానే వాళ్ళకి కంటి చూపు అనేది ఉండదు. అది దానికి most common cause vitamin A deficiency.
okay.
చిన్నప్పుడు విటమిన్ ఏ డెఫిషియన్సీ ఉంటే వాళ్ళకి రెస్ట్ ఆఫ్ the life వాళ్ళు విటమిన్ ఏ సప్లిమెంటేషన్ ఇచ్చినా కానీ అది మళ్ళీ క్యూర్ కాదు, it stays.
okay. అయితే ఇప్పుడు మామూలుగా వెదర్ చేంజ్ అయినప్పుడల్లా కొంతమందికి కోల్డ్, కాఫీ లాంటి సిమ్టమ్స్ వస్తుంటాయి. సో అలాంటి వాటిలో కూడా విటమిన్ డెఫిషియన్సీ ఒక కారణం అవుతుందా?
ఉంటుండొచ్చు. అంటే విటమిన్ డెఫిషియన్సీస్ వల్ల మనకు డెఫినెట్లీ కొంచెం ఇంతకుముందు చెప్పినట్టు ఈ ఇమ్యూనిటీ తక్కువ ఉంటే you are subjected to each and every seasonal disease. So ఆ ఒక రోల్ కొంచెం ఉంటుంది దాంట్లో. అండ్ బాగా కామన్గా మనకు మ్యూకోజల్ మెంబ్రెయిన్, ఇంతకుముందు మనం చెప్పినట్టు మ్యూకోజల్ మెంబ్రెయిన్ మెయింటైన్ చేసే విటమిన్స్ లైక్ విటమిన్ C కావచ్చు, విటమిన్ ఏ కావచ్చు, విటమిన్ ఈ కావచ్చు, వీటి డెఫిషియన్సీస్ ఉన్నప్పుడు బాగా మనకు సీజనల్ ఫీవర్స్ కానీ, సీజనల్ కోల్డ్స్ కానీ, సీజనల్ ఫ్లూస్ కానీ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి.
ఓకే. సో మన బాడీలో అంటే చాలామంది ఇంపార్టెన్స్ ఇస్తుంటారు జుట్టు కానీ చర్మం కానీ. సో వీటి ఆరోగ్యానికి మనం ఎక్కువగా అంటే ఏ విటమిన్ ఉన్న ఫుడ్ ఎక్కువగా తీసుకోవాలంటారు?
మనం ఈ రెండింటికి కాకుండా మొత్తం అన్నిటికీ ఇంపార్టెన్స్ ఇవ్వాలి.
సో చాలామంది అంటే లైక్ లుక్స్ వైజ్ ఇలా ఇంపార్టెన్స్ ఇస్తుంటారు, జుట్టు నాకు పోతుంది అని చాలామంది ఇబ్బంది పడుతుంటారు.
సో యా, అండ్ జుట్టులో విటమిన్ లోపం కంటే కూడా protein malnutrition, protein energy malnutrition వల్ల బాగా కామన్గా మనకు హెయిర్ థిన్నింగ్ కానీ హెయిర్ లాస్ కానీ ఉంటుంది.
సో అలా. ఓకే.
అండ్ రెండోది వచ్చేసి మనకు మేల్ ప్యాటర్న్ హెయిర్ లాస్ అంటాం. అంటే మనకు డైహైడ్రోటెస్టోస్టెరాన్ DHT అనేది మనకు ఎక్కువ సెడిమెంట్ అవ్వడం వల్ల దానివల్ల మనకు మేల్ ప్యాటర్న్ హెయిర్ బాల్డ్నెస్ అనేది వస్తుంది. సో ఈ విటమిన్స్ కంటే కూడా మనకు ఈ ప్రోటీన్ లోపంతో హెయిర్ లాస్ ఉంటుంది. చర్మంకి సంబంధించి మనకు విటమిన్ ఈ చర్మం యొక్క ఆయిల్స్ కానీ, చర్మం యొక్క మాయిశ్చర్ లెవెల్స్ కానీ ఇవి మెయింటైన్ చేయడానికి, integrity of the mucus membrane ఈ స్కిన్ మెయింటైన్ చేయడానికి విటమిన్ ఈ ఉత్పత్తి అనేది important. And also vitamin C, మనకు చర్మంలో ఏదైతే గ్లో ఉంటుందో సో అది బాగా కామన్గా విటమిన్ సి తోటి వస్తుంది. ఆ విటమిన్ సి వల్ల ఏమవుతుంది అంటే మనకు ఈ చర్మం పైన బాగా ఈజీగా మనకు ఈ గీతలు పడ్డం కానీ, చర్మము తెగడం కానీ ఇట్లాంటివి జరగకుండా, చర్మం ఇన్ఫెక్షన్స్ రాకుండా అది హెల్ప్ చేస్తుంది.
ఓకే. అయితే ప్రస్తుతం ఉన్న సమాజంలో ఇప్పుడున్న లైఫ్ స్టైల్కి అసలు విటమిన్ డెఫిషియన్సీస్ రావటానికి మేజర్గా ఏమైనా కారణాలు ఉన్నాయా?
మనకు ఫార్టిఫైడ్ ఫుడ్స్ తినకపోవడం. ఇప్పుడు వెజిటేరియన్స్లో బాగా కామన్గా మనము ఈ ఫార్టిఫైడ్ ఫుడ్స్ అంటామండి. లైక్ అంటే మీల్ మేకర్ కావచ్చు, లైక్ మన ఇప్పుడు కొన్నిసార్లు ఇప్పుడు పాలల్లో కూడా మనకు విటమిన్ డి ఫార్టిఫైడ్ మిల్క్ అని దొరుకుతుంది, లేదా సోయా మిల్క్లో కూడా మనకు vitamin D fortified soya milk అని దొరుకుతుంది. సో ఇట్లాంటివి మనము ఫాస్ట్గా అడాప్ట్ చేసుకోలేకపోవడం. ఇప్పుడు కొంతమంది ఈ మీల్ మేకర్ అయినా అది నేను తినలేను, అది నాకు తింటుంటే కొంచెం నాన్ వెజ్ కైండ్ ఆఫ్ ఇది వస్తుంది అని. But as such that is pure vegetarian. So అట్లాంటి సింపుల్ చేంజెస్ చేసుకోవడము. అండ్ ఎక్కువ మనకు ఈ fast foods or ready to eat ఫుడ్స్లో are dehydrated foods ఏవైతే ఉంటాయో మనకు చిప్స్ కావచ్చు, లేకపోతే వీటిలల్లో మనకు విటమిన్ డెఫిషియన్సీస్ అంటే those are devoid. So ఏవైతే మనకు డీప్ ఫ్రైడ్ ఫుడ్స్ ఉంటాయో అవి ఎక్కువ మటుకు విటమిన్స్ అందులో ఎగ్జాస్ట్ అయిపోతాయి, దాంట్లో ఉండవు.
ఓకే.
అవి అవాయిడ్ చేసుకోవాలి.
అయితే ఫుడ్ సప్లిమెంట్స్ అందరికీ అవసరమే అంటారా?
అందరికీ ఏం అవసరం లేదు. సప్లిమెంట్ మీరు చెప్పిన దానికి ఎగ్జాక్ట్ నిర్వచనం ఏముంటుంది? సప్లిమెంట్ అంటే it should complement something. What it should complement?
yes.
It should complement your food. So primarily మనకు ఏదైతే పౌష్టికాహార లోపం ఉందో దానికి ఫుడ్ ఇంటేక్ తోటి ఫస్ట్ మనము కరెక్ట్ చేసుకున్న తర్వాత, బట్ కొన్ని కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే ఈ టైంలో మనది fast paced life. So morning compulsory everyday నేను అన్నీ తింటా అంటే కొంతమందికి కుదురుతుంది, కొంతమందికి కుదరదు. సో అట్లాంటి టైంలో ఎవరైతే తినలేకపోతుండ్రో ఆర్ ఎవరైతే వాళ్ళు ఫుల్ డైట్ అనేది కరెక్ట్గా ఫాలో అవ్వలేకపోతుండ్రో వాళ్ళు అకేషనల్లీ విటమిన్ సప్లిమెంటేషన్ తీసుకోవడం బెటరు. రెగ్యులర్గా మల్టీవిటమిన్ సప్లిమెంట్ తీసుకోవడం కూడా డేంజరే. సో ఆ మల్టీవిటమిన్ సప్లిమెంట్ రెగ్యులర్గా తీసుకోవడం వల్ల ఈ విటమిన్ టాక్సిటీ అవసరం ఉన్నా అవసరం లేకున్నా you are loading your body with more vitamins. So దానివల్ల ఏమవుతుంది, ఇక ఒకవేళ సింపుల్ ఒక చిన్న మ్యూటేటెడ్ జీన్ ఇట్లా ఏమన్నా ఉంటే దానివల్ల మీకు క్యాన్సర్స్ ఇవి కూడా ఫాస్ట్గా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. So it's not recommended to take multivitamin every day. So it depends upon your diet. Say నేను 2 days or 3 days నేను కరెక్ట్గా తినలేకపోయినా then you take.
Okay. అయితే ఇప్పుడు చాలామంది చేస్తున్న తప్పేంటంటే మామూలుగా వాళ్ళు సిమ్టమ్స్ చెక్ చేసుకుని ఈ సిమ్టమ్కి ఈ ప్రాబ్లం కావచ్చు అని ఏ టెస్ట్లు లేకుండా, ఏ కన్సల్టేషన్ లేకుండా చాలామంది విటమిన్స్ ట్యాబ్లెట్స్ వాడుతుంటారు. సో అలా విటమిన్స్ ట్యాబ్లెట్స్ వేసుకోవడం సేఫే అంటారు?
So not safe. అదే కదా ఇప్పటిదాకా చెప్పింది అదే. And over the counter medication మనము ఆల్రెడీ ఈరోజు న్యూస్ పేపర్లో ఆర్టికల్ కూడా చూసినాం కదా. మనకేంది అంటే హయ్యెస్ట్ యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ ఉన్న దేశాలల్లో India stands top second. So ఎందుకు అంటే due to over the counter. ఇప్పుడు నాకు కోల్డ్ అయింది, వెళ్ళి ఏదో ఒక ట్యాబ్లెట్ వేసుకోవడం, దగ్గు వచ్చింది ఏదో ఒక tablet or over the counter మనమే పర్చేజ్ చేసి వేసుకోవడం వల్ల మనకేమవుతుందంటే ఈ డ్రగ్ రెసిస్టెన్స్ అనేది స్టార్ట్ అవుతుంది. సో అలాగే మనకు విటమిన్ సప్లిమెంటేషన్ కూడా మనకు నిజంగా ఒకవేళ అవసరం ఉంది, ఆ లెవెల్స్ ఆఫ్ సప్లిమెంటేషన్ అవసరం ఉంది. ఇప్పుడు కొంతమంది డైలీ అదేదో పూజ చేసినట్టు ఎవ్రీడే ఒక మల్టీవిటమిన్ వేసుకుంటూ ఉంటారు. సో అవి అంత అవసరం కూడా లేదు. సో ఒకవేళ సప్లిమెంటేషన్ కొంతమందికే ఆల్మోస్ట్ మనం విటమిన్ డెఫిషియన్సీస్ చూసే వాళ్ళల్లో కూడా సప్లిమెంటేషన్ కంటిన్యూ చేయమని చెప్పేది ఓన్లీ 40% వాళ్ళకే. 60% వాళ్ళకి వాళ్ళ dietary correction and lifestyle correction చేసుకుంటే సరిపోతుంది ఆ కౌన్సిలింగ్.
ఓకే. అయితే మామూలుగా వెజిటేరియన్స్కి, ప్యూర్ వెజిటేరియన్స్కి B12 rich foods అంటే ఎలాంటి ఫుడ్స్ సజెస్ట్ చేస్తారు?
ఇప్పుడు మనకు పాలు, పాల పదార్థాలు, పన్నీరు, టోఫు అని ఉంటుంది మనకు సోయా మిల్క్ తోటి చేసే పన్నీరు, మళ్ళీ మనకు ఈ మీల్ మేకర్స్, మళ్ళీ B12 fortified foods, వీటిల్లో ఎక్సెస్ అమౌంట్ ఆఫ్ B12 ఉంటుంది.
ఓకే. అయితే ఇప్పుడు ఈ ఉన్న కోల్డ్ కండిషన్స్లో తరచూ జలుబు రావడానికి విటమిన్ సి డెఫిషియన్సీ ఏమన్నా కారణమవుతుందా?
విటమిన్ సి ఇంతకుముందు చెప్పినాం కదండి, మ్యూకోసల్ ఇంటిగ్రిటీ మెయింటైన్ చేస్తుందండి. విటమిన్ డి ఏంటి అంటే మన క్రిమిసంహారక శక్తిని బాగా ఇంప్రూవ్ చేస్తుంది. సో అండ్ బాగా బాగా మనకు ఏవైతే మనకు ఇస్నోఫిల్స్ అంటామో, ఇస్నోఫిల్స్ని ఈజీగా వాటిని బ్రేక్ చేయనీయదు. సో ఆ ఇస్నోఫిల్ బ్రేక్ అయినప్పుడే మనకేంటి అంటే ఈ సెక్రీషన్స్ అనేటివి స్టార్ట్ అవుతుంది. బాగా కామన్గా కోల్డ్ ఇవన్నీ వచ్చేసి దాంతో. So vitamin D, vitamin C supplementation తీసుకోవడంతో డెఫినెట్లీ కోల్డ్ ఫ్లూస్ అనేటివి మనకు, కోల్డ్ ఫ్లూస్ అనే కాదు, అంటే రొటీన్గా వచ్చే మనకు ఇమ్యూన్ బేస్డ్ డిసీజెస్ అన్నిట్లో కూడా మనం విటమిన్ సి సప్లిమెంటేషన్ ఇస్తాం. అండ్ విటమిన్ డి సి supplementation తీసుకోవడం వల్ల మన ఐరన్ అబ్జార్ప్షన్ కూడా పెరుగుతుంది.
ఓకే. సో రోజు జీవనశైలిలో ఈ విటమిన్ డెఫిషియన్సీ ఉండకూడదు అంటే న్యాచురల్ ఫుడ్స్ తోటే మనం కరెక్ట్ చేసుకోవాలి అంటారు.
అవునా.
So thank you so much Hiran Reddy గారు, చాలా చక్కటి సమాధానాలు ఇచ్చారు. చూసారు కదా, ఇది ఇవాల్టి హెల్త్ జోన్. మరో హెల్త్ జోన్ కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.